ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఈ వీడియోలోకైతే వెళ్ళిపోతున్నామండి. అయితే ఈరోజు బాబా గారు మనకి ఎటువంటి సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారో ఒక్కసారి మనం చూద్దామండి. బిడ్డ, ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోద్దమ్మా, తక్షణమే ఈ నిధిని తాకమ్మా, వంద జన్మలకు సరిపడా ధనాన్ని అయితే నీ దగ్గరకు చేరుస్తానని సాయి గారు, సాయిబాబా గారు ఈరోజు మనకు ఒక సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారండి. అద్భుతమైనటువంటి సందేశాన్ని. మరి ఇలాంటి గొప్ప సందేశాన్ని మనందరి దగ్గరికి తీసుకొచ్చారంటే బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్నారు? మన జీవితంలో ఆలస్యం చేసే కొద్దీ ఏం జారి చేజారిపోతుందో, ఏ అవకాశాలు జారిపోతున్నాయో, అలాగే బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్నారో, మన జీవితంలో వంద జన్మలకు సరిపడా ధనాన్ని అయితే చేరుస్తున్నా అని చెప్పేసి అంటున్నారు కదా. మరి నిజమైన ఆనందం మనకు ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు మరి బాబా గారి మాటలను తెలుసుకుందామండి. మరి తల్లి, నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులోని స్థానం కూడా అంతే ఉంటుంది. అంతే, నువ్వు చేసే పాప పుణ్యముల పైనే నీ ఆధార నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. తల్లి, నువ్వు ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం నీకెంతో శ్రేయస్కరం. యవ్వనం, సౌందర్యం ఈ రెండూ కూడా అదృశ్యమైపోతాయి తల్లి. జీవితం, సంపాదన అవి రెండూ కూడా మాయమైపోతాయి. కానీ నువ్వు చేసినటువంటి మంచి చెడులే నీ వెంట వస్తాయి తల్లి. ఇది గుర్తుపెట్టుకో. పుణ్యఫలం నిన్ను రక్షిస్తుంది, నీ పాపఫలం నిన్ను శిక్షిస్తుంది. ఇవన్నీ కూడా నువ్వు జీవిత సత్యాలను నేర్చుకోగలిగితే అసలు నీకు కావాల్సింది నిజమైనటువంటి ఆనందం. అది ఎక్కడో దొరుకుతుందో అనుకోవచ్చు, అనుకోకలేదు. నువ్వు అర్థం చేసుకోగలుగుతావు దాన్ని నీ దగ్గరే దొరుకుతుందని. జీవితం నీది కష్టం, నీదే కష్టం, అలాగే నీదే గెలుపు, నీ ఓటమి నీదే. ఏదైనా సరే అది నీ చేతిలోనే ఉంది తల్లి. నువ్వు ఏం చేసుకోగలిగితే అంత నీ యొక్క జీవితాన్ని సంతోషంగా పెట్టుకోవాలంటే సంతోషంగా ఉంటుంది. నువ్వు ధైర్యంగా చెప్పుకోవాలనుకుంటే అలాగే నీ గుండెకి నువ్వే ధైర్యం చెప్పుకోవాలి తల్లి. దైవబలం, దైవానుగ్రహం ఉన్నంత వరకు విజయలక్ష్మి తోడుగా ఉంటుంది. అందుకే మనం దైవాన్ని ఆరాధించండి అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. ఈ చిన్న ప్రార్థనతో, నామ సంకీర్తనతో రోజు అనేది ప్రారంభించాలి తల్లి. అప్పుడే నీ యొక్క జీవిత ఆశయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని పట్టుదలతో ఏదైనా సరే సాధించగలుగుతావు. ఆ భగవంతుడి కృప నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తూ ఉంటారో వారు నన్ను కోరిన కోరికపోయినా నేను సదా వారి పక్షాన్నే ఉంటాను అని సాయిబాబా గారు అయితే మనం చెప్తున్నారు. అలాగే అలాంటి వేరే అలాంటి వారే నాకు ప్రియమైన మిత్రు, ప్రియమైన భక్తులు, వారి ప్రేమే నేను దాసోహం అని చెప్పేసి అని బాబాగారు చెప్తున్నారు. ఎవరైతే నా నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా నేను కాపాడుతూ ఉంటాను. నా సరచిత్ర గంధాన్ని ధ్యానం చేసేవారు రోగ విముక్తులైతే అవుతారు. ఇది నా మాట అని సాయినాథుడు చెప్తున్నారు. అలాగే ఎవరో ఏదో అన్నారని ఎవరి గురించో నువ్వు తప్పుగా మాట్లాడడం అది చేసి కన్నా శ్రీ సాయిని తలుచుకుని సాయి ధ్యానం చేసి సాయిని ఎప్పుడూ కూడా గుండెల్లో కొలుచుకుంటూ ఉండి నీ సాయి రక్షణలో ఉండాలి. అప్పుడే తల్లి నువ్వు స్నానం ఎందుకు చేస్తున్నావు? స్నానం అలసి స్నానం చేస్తే నీ యొక్క అలసిన దేహాన్ని శుభ్రపరిచి నిన్ను హాయిగా ఉంచుతుంది. మౌనం నీలో కోపాగ్ని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మను శుద్ధి చేస్తుంది. దైవ మార్గాన్ని చూపించుతుంది. అందుకే ఎప్పుడూ కూడా ఈ సాయి మార్గాన్ని ఎంచుకో తల్లి. ఒక్క మాట చెప్ గుర్తుపెట్టుకో తల్లి, గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా దూడ ఖచ్చితంగా తన తల్లిని వెతుక్కుంటూనే వెళ్తుంది. అలాగే అదేవిధంగా మంచి చెడులు, పుణ్యం పాపం మనం చేసే కర్మఫలాలను బట్టే అవి కూడా మన వెంటాడుతూ ఉంటాయి. కాబట్టే నువ్వు ఎప్పుడూ కూడా ఎవరి పట్ల ఏ విధమైనటువంటి ఈ దురుద్దేశాలతో ప్రవర్తించకు. అలాగే ఎందుకు అంటే ఆవేశంలో ఆపలేని క్షణికోద్రేశం కణిషోద్రేకం వలన మన చిన్న తప్పులు జీవితాన్ని మార్చేస్తాయి. అంతకుముందు అంతకుముందు వరకు కాపాడుకున్న నైతిక విలువలు అన్నీ కూడా అగాధంలోకి నెట్టివేయబడతాయి. కొంచెం ఆలోచించి అడుగు వేయాలి తల్లి. మనం మాట్లాడే మాట చేత ఇతరులను నొప్పించకుండా జాగ్రత్త పడుతూ ఒక విలువైన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని అందంగా మలుచుకోవడమే అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది. మరి ఒకవైపు నీకు సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్నచూపు చూస్తూ నీ బలహీనతలను ఆధారంగా చేసుకుని నిన్ను వాడుకోవాలనే మనుషులున్న సమాజం అమ్మా ఇది. మరి రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయాన్ని కూడా చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం కూడా మందేనమ్మా. మరి కాబట్టే నువ్వు ఎవరితోనూ ఎలా మసులుకోవాలో కాస్త జాగ్రత్తగా ఉండమని మరి నీకు హెచ్చరిస్తున్నాను తల్లి. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపిస్తుంది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు అయితే వారివి, ఎవరి తీర్చుకోవడానికి మనిషిని ఉండాలి అంతే ఒక మనిషి. అంతేకాని ఆ మనిషి విలువ ఎవ్వరూ పట్టించుకోరు, ఎవ్వరూ విలువ ఇవ్వరు. మనుషుల మధ్య ఆట బొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా మెలిగిపోవడం అనేది చాలా ఉత్తమం తల్లి. మనసుల్లో కల్మషం లేని వారు మన ముందైనా సరే వెనకైనా సరే ఒకేలా ప్రవర్తిస్తారు, మాట్లాడతారు. అలాగే ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందైతే చాలా తీయగా మాట్లాడి మన వెనకాల గోతులు తీస్తారు. కాబట్టి ఒకటి మాత్రం నిజం తల్లి, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంట నక్కలతో స్నేహం అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. మరి కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి. మనం బ్రతికి ఉండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. అదే మనం బతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. అయ్యో ఇంత బాగా చేసేవాడు, బతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ ఎంతో బాగా బతికాడు అని చెప్పేసి అని జీవితంలో మాధుర్యం అనేది వాళ్ళ అనుభూతి పొందుతారు. అలాగే ఇది గుర్తుపెట్టుకో తల్లి, ఎంత నలిపినా సరే దాని విలువ ఏమాత్రం తగ్గదు. మనం మంచోళ్ళం అయితే ఎవరు ఎన్ని నిందలు వేసినా మన విలువలు కూడా తగ్గవు తల్లి. అదే డబ్బుకున్నటువంటి విలువ, మనిషికి ఉన్న విలువ ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం లాంటిది, అలసిపోయినప్పుడు దొరకని దొరికిన అన్నం లాంటిది. కాబట్టి ఏది అయినా సరే మనం ఎదుటివారి పట్ల తప్పులు చేయకుండా, అలాగే ఏ ద్రోహము చేయకుండా మనం మనం అందరూ కూడా అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటూ మన యొక్క ప్రేమను అందరినీ పంచుతూ ఉంటే ఆ ప్రేమ వల్ల చాలామంది మారుతారు అని చెప్పేసి నేను చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క బంధాలు, కష్టాల్లో మనకు రానటువంటి బంధాలు చనిపోయిన తర్వాత మన ప్రేమ చూపిస్తాయి. ఇలాంటివి గుర్తుపెట్టుకుని మనం మనలో ఎలాంటి కల్మషం కూడా లేకుండా ఎంతో ఆనందంగా మనం జీవించగలుగుతావు అంటే నీ సంతోషం ఎవ్వరూ కూడా లాక్కెళ్ళలేరు తల్లి. ఎవరైనా సరే నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బతకాలి, అంతేకాని నీలా ఎందుకు ఉండాలిరా బాబు అని చెప్పేసి అనుకోకుండా ఉండాలి తల్లి. తల్లి, ఈరోజు నీ జీవితం గొప్ప సంపద రాబోతుంది అని నేను చెప్పాను కదా. మరి మనుషుల్లో మార్పు మారాలి, మార్పు ముందుగా రావాలి. అప్పుడే కదా నువ్వు కోరింది ఆ భగవంతుడు టన్నుల కొద్దీ ఇస్తాడు. అది వంద జన్మలకు సరిపడా ధనాన్ని కూడా అందించవచ్చు. ఏది ఏమైనా సరే అంతా నీ చేతుల్లోనే ఉంది తల్లి. అది నీ అదృష్టం కొద్దీ అనుభవించవలసినటువంటి సంపద అని కూడా అనవచ్చు. తల్లి, పరిస్థితులను అర్థం చేసుకుని బ్రతకడం తప్ప వేరే మార్గం అయితే లేదు. ఎందుకు అంటే మనం జీవితం మనం కోరుకున్నట్లు ఎప్పుడు కూడా ఉండదు, అది ఇంకోలా నీకు కనపడుతుంది. తల్లి, ఒక్కటైతే గుర్తుపెట్టుకో, జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారిపోవాలి. అంటే దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి అలాంటి సమయాలైతే ఏమీ లేకుండా పోవాలి. గుర్తుపెట్టుకో తల్లి, ఖాళీగా ఉన్న వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ ఎంతో ఇది చేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే వాడికి పని పాట ఏమీ లేక ప్రతి క్షణం ఎవరు ఎలా బతుకుతున్నారా అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. వాడి జీవితం గురించి వాడు ఆలోచించకుండా ఇతరుల జీవితాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే వాడికి ఎప్పుడూ కూడా బాధే మిగులుతుంది. ఎవరి స్నేహం కోసమో ఎవరి పరిచయం కోసమో మనం వెతకవలసిన అవసరం అయితే లేదు. మనం వ్యక్తిత్వం మంచిదైతే చాలు, వాళ్ళే మనకు వెతుక్కుంటూ వస్తారు. అంతే కదా మరి. బాధలను ఓ ఓర్చుకుంటూ బాధ్యతలు నెరవేర్చుతూ బయటకి ఎప్పుడు నువ్వు బతి నవ్వుతూ బతికే గొప్ప జీవనటుడు ఎవరు అంటే మధ్యతరగతి మనిషి అని చెప్పేసి మనం చెప్పాలి. ఒక్కసారి ఆ మధ్యతరగతి మనిషిని జీవితంలో నువ్వు తొంగి చూడగలిగితే అతను పడే బాధ, ప్రతిరోజు అనుభవించే నరకం ఎలా ఉంటుందో నీకు ఒక్కసారి నీకు తెలుస్తుంది తల్లి. జీవితం చాలా విచిత్రమైనది. ఎందుకు అంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటామో అన్నది ఎవ్వరికీ కూడా తెలియదు. అందుకే ఎప్పుడు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అన్న దిగులు లేకుండా ఆ జీవితంపై ఎంత మమకారం పెంచుకుంటున్నారో ఈ మనుషులు అనేది నువ్వు తెలుసుకోవాలి తల్లి. నువ్వు ఎక్కడ ఎప్పుడు తప్పు చేస్తున్నావో గ్రహించాలని నీకు ఈ మాటలైతే నేను చెప్తున్నాను తల్లి. నీ జీవితంలో సంపద కావాలని నువ్వు కోరుకుంటే అది రాదమ్మా. ఎప్పుడూ కూడా ఆ భగవంతుడైతే నీకు ఇవ్వాలి ఉండాలి. అది రాసిపెట్టి ఉంటాడు. అది ఖచ్చితంగా ఆ సమయానికి వచ్చే తీరుతుంది. మనిషి ధర్మాన్ని శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బా బాధలు అయితే అనుభవించాల్సి ఉంటుంది. అందుకనే శ్రీరాముల వారు ఎన్ని బాధలను అయితే అనుభవించారో మనం చూడొచ్చు. ఎంతటి ఒక మానవ మాధవుడు అయ్యుండి ఇక్కడ మానవుడిలాగా ఎంత వనవాసాలు చేశాడు. అలాగే త పితృవినియో పితృవియోగం కానీ, అలాగే చెప్పుడు మాటల వల్ల పర్యవసానం ఎలా ఉంటుంది అనేది మనం ఆ యొక్క రామచంద్రమూర్తిని తెలుసు గూర్చి మనం తెలుసుకోవచ్చు. ఆయనే మనకి ఎగ్జాంపుల్, ఆయనే మనకి యుగ పురుషుడు. కాబట్టి ఇలా ఉండాలి అని చెప్పేసి అని మనకి ఆ యొక్క ధర్మాన్ని అయితే లోకానికి చాటి చెప్పినటువంటి రామ రాముడు మన మనుష్య జాతికే ఆదర్శం అండి. కాబట్టి మనం అది దృష్టిలో ఉంచుకుని బాధలపై ఉంచకుండా ఒక వాటి పరిష్కారాలని ఏ విధంగా కనుక్కోవాలి అని మనం అనుకోవాలి. ఎప్పుడూ కూడా ఎంత నాకు ఎలాంటి కష్టము రాకుండా ఉండగాలి అని చెప్పేసి అంటే దేవుడిని అయితే అనుకోకూడదు. నాకు కష్టం వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ఏ విధంగా నేను పరిష్కరించుకోవాలి అని అలాంటి లక్ష్యంతో నువ్వు ఉంటే అలాంటి దారులను, అలాంటి అవకాశాలను కూడా అలాంటి వ్యక్తులను ఆకర్ష ఆకర్షిస్తూనే ఉంటారు నిన్ను. ఆ భగవంతుడైతే నీకు తోడుగా ఉండి అందులో నుంచి మంచి అనుభవాలను అయితే నేర్పిస్తాడు. చెడు చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది. లొంగిపోయావు అంటే నిన్నైతే నాశనం అయితే చేస్తుంది. కానీ మంచి నినా నిదానంగా నీకు అర్థమైన నీకు గొప్పవాడివి చేస్తుంది తల్లి. ఆ మంచి అనేది అంతటి గొప్పది. కాబట్టే భగవంతుడు ఎప్పుడూ మంచి మార్గంలో సన్మార్గంలో నడవాలనే సూచనలు అందిస్తూ ఉంటాడు. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక తల్లి. నీ మనసులో ఉన్న ఆవేదన బయటపెట్టు. నా ముందు కూర్చుని నీ బాధనంతా వెళ్ళగొచ్చుకో. ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు మంచి అయితే జరుగుతుంది తల్లి. నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుందమ్మా. నువ్వు ఆ విషయంలో ఎలాంటి ఆలోచన అయితే పెట్టుకోవద్దు. అసూయలతో బ్రతికే వారి సరైన నిద్ర అయితే ఉండదు. అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులైతే ఉండరు. అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. మరి నీ జీవితంలో నీ చుట్టూ అలాంటి వారు ఎవరెవరు ఉన్నారు, ఎవ్వరు లేరు అని చెప్పేసి నువ్వు అనుకోవచ్చు. కానీ అలాంటి వాళ్ళు ఒకవేళ ఉన్నా కూడా నీ దాకా ఎవరికి నేను రానివ్వను. గౌరవం అనేది వయసును బట్టి ఉండాలి, సంస్కారాన్ని బట్టి ఉండాలి. తాటి చెట్టు ఎంత పెద్దదైనా సరే దాని కింద ఎవ్వరు కూడా నిలబడలేరు. మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా సరే దానిని ప్రతి మనిషి సేద తీరుతాడు. కాబట్టి జీవితం ఒక జీవితం కూడా ఒక స్థాయి అన్నది ఉంచుకుంటే ఆ స్థాయిలో ఆ గౌరవం నిన్ను పది కాలాల పాటు నిన్ను కాపాడుతుంది. దాచిన ప్రతి రూపాయి కూడా నిన్ను ధనవంతుని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా చేస్తుంది. ధర్మం కాటి వరకే వస్తుంది తల్లి. ధనం అయితే కాటి వరకే వస్తుంది. అదే ధర్మం అయితే నీకు ఎన్ని జన్మలు ఎత్తినా సరే అది నీకు సరిపడగా సంపదనైతే అందిస్తుంది. అది వంద జన్మలు అవనివ్వండి, వెయ్యి జన్మలు అవనివ్వండి. ఈ విధంగా వినియోగించుకోవాలి అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. మరి ఎవరికి ఏ కష్టం రాకుండా కాపాడే బాధ్యత నాది. ఎందుకంటే వారు నన్నే నమ్ముకున్నారు. నా బిడ్డల పట్ల ప్రతి విషయంలో నేను జాగ్రత్తగా ఉంటాను. నా బిడ్డలు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? కాస్త ఆలస్యమైనా సరే వారి ఆనందానికి అందిస్తాను నేను. తల్లి, ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడితే చెడు గురించి ఆలోచిస్తూ నువ్వు బాధపడకు. నీ పాదాలకు అంటినటువంటి దుమ్ముతో ఆ చెడు సమానమని నువ్వు గుర్తుపెట్టుకో. దాన్ని దులుపుకోవాలే కానీ పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. ఇది గుర్తుపెట్టుకో తల్లి. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వేంటో నిరూపించాల్సిన అవసరం అయితే లేదు. నువ్వేంటో గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అయితే అవసరం అయితే లేదు. నీ కన్నీళ్ళను లెక్క చేయనటువంటి వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నా ఒకటే, లేకున్నా సరే ఒకటే. బంధం తెగిపోయినా సరే నిజంగా చెప్పండి, అబద్ధాలు అయితే మీరు చెప్పొద్దు. నమ్మకం మాత్రం అస్సలు పోగొట్టుకోవద్దు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా సరే తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రం ఎన్నటికీ తిరిగి రాదు. అది నీ యొక్క జీవితంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తూ, అవమానిస్తూ, నిన్ను బాధ పెడుతూ ఉండొచ్చు. కానీ అలాంటి వారి పట్ల నువ్వు కృతజ్ఞతతో మళ్ళీ దగ్గరకు తీసుకుని లేనిపోని సమస్యలను సృష్టించుకోకు. కానీ నేను ఒక్క విషయం అయితే నేను చెప్పగలను తల్లి, నువ్వు ఏమాత్రం అజాగ్రత్త చేసిగా ఉన్నా మళ్ళీ నిన్ను పాతాళంకైతే తొక్కేస్తారు తల్లి. నువ్వు చేసినటువంటి ప్రతి పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే అందరికీ ఎవరికి నువ్వు చెప్పనవసరం లేదు. నీ జీవితం నీకు నచ్చినట్లు నువ్వు జీవించవచ్చు. అది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. అద్దె ఇంట్లో ఉన్నవాడికి సొంత ఇంట్లో ఉన్నవాడికి తేడా ఏంటో చెప్పనా? అద్దింట్లో ఉన్నవాడు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇల్లు ఖాళీ చేస్తాడు. అదే సొంత ఇంట్లో ఉన్నవాడు ఒకేసారి ఖాళీ చేస్తాడు. మనకున్న జ్ఞానం మన శరీరానికి అద్దె లాంటిది. ఇది పెట్టు గుర్తుపెట్టుకోవాలి. ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అదనపు శబ్దాలు వస్తాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో కూడా ఆ మనిషి పతనం మొదలైతే అతని నోటి నుండి అహంకారంతో కూడినటువంటి తప్పులు మాటలే వినిపిస్తాయి మరి. అందుకే ప్రతి మనిషి కూడా అసలు నీ జీవితంలో ఏముంది, ఇప్పుడు నువ్వు ఎలాంటి జీవితాన్ని అను అనుభవిస్తున్నావు, రేపటి జీవితం కొరకు ఆశపడకు, ఉన్నదాన్ని చూసి గర్వపడు. ఒక ఒక జీవితాన్ని చూసి హేళనగా మాట్లాడకూడదు తల్లి. ఇవన్నీ కూడా నీ జీవితంలో అలవర్చుకోగలిగితే నీకు మంచి జీవితాన్ని అయితే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు తల్లి. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలు నశింపచేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపచేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు ఎప్పుడూ కూడా విజయాన్ని జయించగలడు.
తల్లి, ఈరోజు నువ్వు అనుభవించే ఈ భోగ భాగ్యాలు నిన్ను వేరొకరి నిన్నైతే నేడు నీదిగా ఉన్నది, రేపు వేరొకరికైతే సొంతమైతే అవుతాయి. మార్పు అనేది ప్రకృతి సహజం, ధర్మం తల్లి. కాబట్టి ఈ రోజున్న దానిని చూసి నువ్వు మురిసిపోవద్దు, విర్రవేగవద్దు. అలాగే లేని దానికోసం ఆశించకు, తప అలాగే తప్పించకు. రేపటి రోజు ఏం జరగాలని రాసి ఉంటే ఆ విధంగా నీ జీవితంలో జరుగుతుంది. భగవంతుడే దాన్ని ఇచ్చేవాడు కాబట్టి నువ్వు దాన్ని అంగీకరించాల్సిందే. నేను నీ రాబోయే కష్టాల అలాగే ఆపదలను అన్నిటి నుంచి సులువుగా దాటవేసే శక్తిని అయితే నేను ఇస్తాను తల్లి. నీ నీ దారిని సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో మాత్రమే నడవాలి. అదే నేను కోరుకుంటుంది. బురదలో ఉన్న ఉదాహరణకు ఒక తామర పువ్వు చూసుకుంటే అది బురదలో పుడుతుంది, బురదలోనే పెరుగుతుంది. కానీ దాని యొక్క మహత్యం ఏంటి, అలాగే దాని యొక్క వాల్యూ ఏంటి అన్నది చూస్తే అది దేవుడి పాదాల చెంత, అది లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ యొక్క పుష్పం. అలాగే విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అనేది అమృతమే కదా మరి. గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి తులసి కూడా దైవస్వరూపమే కదా మరి. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చూడు చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా అయితే వెయ్యొద్దు తల్లి. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైనటువంటి వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం నీకు అవ్వాలి. కాబట్టి ఆకలి అన్నం పెట్టేవారికి, ఆపదలు ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీ కోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ నువ్వు రుణపడైతే ఉండాలి తల్లి. అది నీకే వెయ్యి జన్మల పుణ్యఫలాన్ని అయితే ప్రసాదిస్తుంది తల్లి. మరి నీ మనసులో నలుగురికి సాయం చేయాలనే గుణం నీకు ఏర్పడితే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు అవసరం లేదు తల్లి. నువ్వు నమ్మే దైవం నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటి దాకా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకో. విజయం గొప్పది కాదు, సాధించినవాడు గొప్పవాడు కాదు, బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడే గొప్పవాడు. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకోవాలనే వాడే గొప్పవాడు. తల్లి ఎదుట తల్లి ఒకటి ఆలోచించుకో, ఎదుటివారు నిన్ను తలిచినా సరే తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకోవాలి. ఎందుకు అంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే కలిగి ఉండాలి. తల్లి, నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉండు తల్లి. నీ ఏ నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసిందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నువ్వు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కారాలు చేయడమే. ఎప్పుడు ఎవరు ఎలా మారతారో ఏమీ చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషులు మారే కాలం ఇది. కాబట్టి నీతో అవసరం ఉన్నంత వరకే నిన్ను ప్రశంసిస్తూ, నీకు అవసరం లేదనుకుంటే నిన్ను నిన్ను విమర్శిస్తూ ఉండే కాలంలో ఉన్నావు తల్లి మనం. ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అవసరమైతే ప్రేమగా గౌరవంగా ఉండు అందరూ. అలాగే ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే నీకు మంచి అయితే జరుగుతుంది అని చెప్పేసి అని బాబాగారు చెప్తున్నారు. అలాగే నిజం మాత్రమే చెప్పు. ఎందుకు అంటే అది నీ జీవితంలో ఒక గొప్పదైనటువంటి ఒక విషయంలా చెప్పుకోవాలి. అలాగే నీ సంకల్ప బలం చాలా గొప్పది తల్లి. నువ్వు తప్పకుండా నీ కో కోరుకున్నటువంటి కోరిక అనేది నేను నీకైతే తీరుస్తాను తల్లి. కాస్త ఓపికతో వేచి చూడు తల్లి, ఈ సాయి మీద నమ్మకం ఉంచు అని ఈరోజు బాబాగారు అయితే చాలా గొప్ప సందేశాన్ని అయితే మన అందరికీ కూడా అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి. అలాగే మన సాయి బంధువులందరికీ అందేలాగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే నేను వస్తానండి. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Thank you for watching.